హాయ్ అండి, హలో, నమస్తే, welcome to Rainbow channel. ఈ రోజు ఒక సరికొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను అనమాట. అదేంటి అని అనుకుంటున్నారా? PSM Girls High స్కూల్లో హెచ్ఎం మేడం అంటే సుధారాణి మేడం గారు తెలియని వాళ్ళంటూ ఎవరు లేరండి. భీమవరం PSM Girls High School Sudharani madam అంటే అందరికీ చాలా ఇష్టం అండి. మేడంని ఇష్టపడని వాళ్ళంటూ ఎవరు లేరనమాట. సో నాకు కూడా చాలా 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 ఇష్టం. ఏంటంటే అందరూ చెప్తున్నారు కదా అని చెప్పేసి నేను చెప్తున్నాను అనుకుంటారేమో, కానే కాదండి. నిజంగా చాలా ఇష్టం ఆవిడంటే చాలా ఇష్టం అనమాట. ఎందుకు ఇష్టం అన్నది కూడా నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఆ రోజు మైక్లో చెప్దాం అనుకున్నాను, బట్ నాకు ఎందుకో భయం వేసింది అనమాట. డెఫినెట్గా ఈ నా వీడియోలో చెప్తాను. మేడం ఎంత నెమ్మదిగా ఉంటారు, ఎంత చాకచక్యంగా పనులు చేస్తారో అంతే అందంగా తనదైన శైలిలో మొత్తం స్కూల్ స్టాఫ్ నందరినీ ఆకట్టుకుంటారు.
విజయమ్మ
మేడం గారు,
నేను అరవలేకపోతున్నాను, కొంచెం నా పిల్లలు మేడం గారు వచ్చారు కదా, ఆ విషయాలపై స్టాఫ్ మీటింగ్ పెట్టాలి. టీచర్స్ అందరినీ స్టాఫ్ రూమ్కి రమ్మని చెప్పు.
అలాగేనండి, చెప్తాను. టీచర్స్ అందరినీ స్టాఫ్ మీటింగ్కి పిలుస్తున్నారండి. హెచ్ఎం మేడం గారు, DO madam గారు వచ్చారంటండి. స్టాఫ్ మీటింగ్ అంట, వెళ్ళండి.
కిట్స్ పంపిణీ చేపిస్తారంట. మనం ఎప్పట్లాగే కమిటీస్ వేసుకొని ఈ కార్యక్రమాన్ని కూడా సక్సెస్ఫుల్గా చేయాలి. ఓ బియ్యమ్మారు, మీరు ఆ టెంట్లు, ఆ కుర్చీలు, ఆ సంగతులు చూడండి.
చెప్పండి మేడం. నేను చూసుకుంటాను మేడం.
నాగమూర్తి గారు, సీతారాముడు మీ ఇద్దరు కలిసి ఆ మామిడాకులు కూడా తేండి.
మేడం, మేము చూసుకుంటాం మేడం.
మా మహాలక్ష్మి, కొంచెం ఆ జ్యోతి ప్రజ్వలకి ఏర్పాట్లు చూడమ్మా. మాధవిలత గారు కొంచెం స్వాగతం స్వాగతం పాట నేర్పించండి అమ్మ.
మేడం,
బాగా
పాడే ఉంది మేడం, నేను ప్రిపేర్ చేస్తాను.
పని చూడు. మా చిట్టి, నువ్వు ఆ స్టేజ్ మీద కావాల్సిన డెకరేషన్, బెలూన్స్ అవన్నీ నువ్వు చూడు.
Okay madam.
Gnanamurthy Sitaram, Sitaram, okay, very nice. అలా ఉంటాయి వన్ ఆఫ్టర్ అనదర్. సమగ్ర శిక్ష వారి పుణ్యం అంటూ మాకు ఇంకా వర్క్స్ ఎక్కువ పెరిగిపోతూనే ఉంటాయి, ఒకదాని తర్వాత ఒకటి. అది అందరూ డిస్ట్రిబ్యూట్ చేయకపోతే ఏ వర్క్ అవ్వదు. సో అందరూ షేర్ చేసుకొని ఒక టీం వర్క్ లాగా మేము పిఎస్ఎంలో పనిచేస్తున్నాం కాబట్టి పిఎస్ఎం ఈరోజు కూడా ఎవరిని అడిగినా ఏ ప్రోగ్రామ్కైనా పిఎస్ఎం అంటారు ముందు. దానికి కారణం నేను కాదు, మా staff. Give a big round of applause to my staff. Thank you very much.
Very nice skit.
నిజంగానండి మేడం గారు చెప్పినట్టు స్టాఫ్ మొత్తం చాలా హార్డ్ వర్క్ చేస్తారండి. పిల్లల విషయంలో చాలా కేరింగ్ తీసుకుంటారు. నాకు అది నచ్చి మా పాపను అందులో జాయిన్ చేశాను.
అందరూ ఒకసారి శృతి దోషాలున్నా నన్ను క్షమించి పాటను ఎంజాయ్ చేయండి. అమృతం పేరులో దాచిన ప్రాణమా, చేదులో తీపినే చూసిన ధైర్యమా, మీ మాటలన్నీ పాఠమే బ్రతుకు బాటలో, ఆ కోపమంత క్షణికమే నింగి మెరుపులా. ఓహో అమృతం పేరులో దాచిన ప్రాణమా, చేదులో తీపినే చూసిన ధైర్యమా, మనసుకి చేరిపోవు తెలివి మీ సొంతమే అవునా, చదువు నేర్పుతూనే వారి బ్రతుకు కూడా దిద్దుతూ సమయమంతా ధారపోయు త్యాగమా, కసిరి తిట్టినా కొసరి పెట్టినా ఈ తల్లి సాటి లేని లేరులే, అమృతం పేరులో దాచిన ప్రాణమా, అంకితం అన్న మాటకే అర్థమా, అమ్మాయిలా అనిపించు మీ సొంతమా, పంతాలు పోని పోక 10 మందిని కలుపుకెళ్ళు లౌక్యం మీ సొంతం అని చెప్పాలా.
ఈవిడ అందరికీ సుపరిచితురాలే. ఎలా అంటే కే మాధవీలత, కవితల మాధవీలత. కవితలు చాలా చక్కగా రాస్తారు. ఇప్పుడు చక్కటి పాట రాసి నన్ను కాస్త పైకెత్తి కిందకి దింపేస్తారా మళ్ళీ? చాలా చక్కగా రాసావమ్మా, thank you very much. మీకు మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉండాలని బ్లెస్ చేస్తున్నాను.
కవిత మేడం గారు కూడా చాలా బాగా కవితలు, పాటలు ఓన్గా కంపోజిషన్ చేస్తారండి. అందులో ఉన్నది ఉన్నట్టు పాడరు, స్క్రిప్ట్ రాసుకుని పాట పాడుతూ ఉంటారండి. పిల్లలతో కూడా పాడిస్తూ ఉంటారనమాట. అలాగే పిల్లలు కూడా చాలా మంచిగా పర్ఫామ్ చేశారండి. ఆ డాన్స్లు కానివ్వండి, ఏవైనా కూడా చాలా బాగా ప్రిపేర్ అయ్యి వచ్చారు. మనసులో ఎంత బాధ ఉందో తెలుసా పిల్లలకి, చాలానండి. వాళ్ళని కదిపితే పటపట పటపట రాలిపోతాయి అనమాట కన్నీళ్ళు. అలా ఉన్నారు వాళ్ళు. అదంతా మనసులో పెట్టుకుని, నా కూతురు కూడా మనసులో అంత బాధ పెట్టుకుని పైకి చాలా బాగా డాన్స్లు వేశారండి పిల్లలు. పిల్లలే కాకుండా స్కూల్ స్టాఫ్ కూడా చాలా డల్గానే ఉన్నారండి. పైకి హ్యాపీగా ఉన్నట్టు. సుధారాణి మేడం గారు రిటైర్ అవ్వడం వాళ్ళకి అసలు ఇష్టం లేనట్టే ఉంది నాకు తెలిసి. వాళ్ళు కూడా వాళ్ళ ఫ్రెండ్ గారు ఏడుస్తుంటే వాళ్ళు కూడా ఏడుస్తూ ఉన్నారండి. నాకు చాలా ఏడుపు వచ్చేసింది నిజంగాను. మేడం కోసం నేను కూడా ఒక మంచి పాట పాడాను. ఇందాక కవిత మేడం పాడినట్టుగా కాకుండా సినిమాలో సాంగే పాడేశానండి. ఎందుకంటే ఆ సినిమాలో రాసినవన్నీ ఆవిడ కోసమే రాసారేమో అనిపించింది నాకు. సో నేను అలా పాడడం జరిగిందనమాట. వినేయండి.
అల్లంత దూరాల తారక కళ్ళెదుట నిలిచిందా ఈ తీరుగా, అరుదైన చిన్నారిగా కోవెల్లో దేవేరిగా గుండెల్లో కొలువుండగా, భూమి కనలేదు ఇన్నాళ్ళుగా ఈమెలా ఉన్న ఈ పోలిక.
सा मां पातु सरस्वती भगवती निःशेषजाड्यापहा निःशेषजाड्यापहा.
మున్సిపల్ పాఠశాలలో పనిచేసి పదవీ విరమణ చేయుతున్న జె సుధారాణి గారికి అభినందనలు తెలియజేస్తూ, వేదిక నంచిన పెద్దలకు, వేదిక ముందున్న పెద్దలకు, ప్రెస్ వారికి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ఉపాధ్యాయురాలంటే ఎలా ఉండాలి అనేది చూపించింది సుధారాణి గారు. ఇప్పుడే మా మిత్రులు సూర్య గారు చెప్పారు, మా స్కూల్ తీసుకెళ్ళాను వారిని, హై స్కూల్కి తీసుకువెళ్ళారు, వాళ్ళు ఇంగ్లీష్ చెప్పారు. అప్పుడు వరకు ఇంగ్లీష్లో 40% పాస్ అయ్యేవారు. వారు వచ్చిన తర్వాత 100% విద్యార్థులు పాస్ అయ్యారు ఇంగ్లీష్లో. అంటే ఆమె ప్రతిభ ఎంత గొప్పదో మనం అర్థం చేసుకోవాలి. ఆవిడ పూర్తిగా ఉపాధ్యాయ వృత్తిలో లీనమైపోయారు. మీకు రెండో ఆలోచన లేదు. విద్యార్థులను చదివించాలి, వాళ్ళని ప్రయోజనం చేయాలి, మన రాష్ట్రానికి దేశానికి పేరు తీసుకురావాలన్న ఆలోచన తప్పితే ఆమె రెండో ఆలోచనతో ఉద్యోగం చేయాలి.
ఓం యో వేదాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణార్షే ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావదేర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాత్ శ్రీలింగీయే త్రేతా ఏవ దేవతా ప్రీణాతి పర్యాప్త్యానంతరాయాయ సర్వస్తోమోతిరాత్ర ఉత్తమమహర్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య యజ్ఞై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. ఆయుర్ధ అగ్రే హవిషోజిషానో ఘృతప్రతీకో ఘృతయో నిరేధి ఘృతం పీత్వా మధురారుపుత్రమభిరక్షతా దివం శతమానం భవతి సదా యః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
తనని సన్మానించినట్టే వాళ్ళ మామగారిని కూడా సన్మానించాలంటూ ఎమ్మెల్యే గారిని అడిగి మరీ సన్మానించారండి వాళ్ళ మావయ్య గారిని.
ఇక్కడ మా మామగారు ఎంవి శేషగిరిరావు గారు రిటైర్డ్ హెడ్ మాస్టర్. ఈ స్థాయిలో మేము ఉన్నామంటే ఆయన ముఖ్య కారణం. ఆయన శిష్యుడైన గాజుల ఆంజనేయులు గారు ఇక్కడే ఉన్నారు. He is 92 years old. అయినా కూడా ఆయన ఈ రోజుకి మా మామగారిని తలుచుకుంటూనే ఉంటారు, మమ్మల్ని కలుస్తూనే ఉంటారు. అంత అభిమానం చూపించే శిష్యుడు ఉండడం ఆయన అదృష్టం. ఆయన ఇంకా మమ్మల్ని కలవడం మా అదృష్టంగా భావిస్తున్నాను. ఒక్కసారి ఆయన వేదిక మీదకి వస్తే మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా చిరు సత్కారం అందుకోవాల్సిందిగా కోరుతున్నాను.
కొటికలపూడి గోవిందరావు గారి లెగసీని ఇనుమడింపజేస్తున్న కొటికలపూడి గోవిందరావు గారు, చిన్నబాబు గారిని వినయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము.
ఉద్యోగ విరమణ చేయబోతున్న ప్రధానోపాధ్యాయురాలు శ్రీమతి జీడిగుంట సుధారాణి గారు గణపవరం గ్రామం ప్రవేశించి ప్రధానోపాధ్యాయురాలుగా బాధ్యతలు స్వీకరించి విద్యార్థినుల చేత టిఎల్ఎం ఎగ్జిబిషన్స్ నిర్వహించడం, విద్యార్థినులను ఫీల్డ్ ట్రిప్స్ కు తీసుకువెళ్లడం, మాదిరి ఎన్నికలు నిర్వహించడం, విద్యార్థినులలో ఇంగ్లీష్ స్పీకింగ్ స్కిల్స్ పెంచడానికి అహర్నిశలు శ్రమించడం, ఇబ్బందులలో ఉన్న వారికి మానసిక ధైర్యం కలిగించడమే కాక ఆర్థికంగా కూడా సహాయం చేయడం లాంటి ఎన్నో విజయాలు సాధించిన విదుషీమణి మన సుధారాణి. గంధం చెక్క పెట్టెలో పెట్టినా దాని వాసన పరిమళం అంతా వెదజల్లుతూనే ఉంటుంది. ఆ విధంగా శ్రీమతి సుధారాణి గారి కృషి పరిమళం తెలుసుకున్న Vasavi Club, Inner Wheel Club, Rotary Club, Lions Club మరియు ఎరైస్ సంస్థలు చేసిన సన్మానాలు చంద్రునికి వైపు ఎందుకంటే అక్కడ సుధారాణి గారు ఉంటారు, సహకారం అందిస్తారు, కార్యక్రమాన్ని అప్పచెప్తే సక్సెస్ఫుల్ గా పూర్తి చేస్తారనే నమ్మకంతో జిల్లా విద్యాశాఖాధికారులు అందరూ కూడా ఏ కార్యక్రమం చేయాలన్నా పిఎస్ఎం స్కూల్ వైపే చూసేవారు. మా సమగ్ర శిక్ష నుంచి కూడా ఎన్నో కార్యక్రమాల్ని వాళ్ళ స్కూల్లో మేము కండక్ట్ చేయడం జరిగింది. ఈ విధంగా ఉత్తమ ఉపాధ్యాయురాలుగా, ప్రధానోపాధ్యాయురాలుగా ఎన్నో విజయాలు సాధించి నేడు పదవి విరమణ చేయబోతున్నటువంటి సుధారాణి గారికి మరి కృతజ్ఞతలు, మరి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, అభినందనలు నేను ఎందుకంటున్నానంటే ఇన్నాళ్ళు కష్టపడి 38 సంవత్సరాలు కష్టపడి ఉద్యోగం చేసిన తర్వాత ఎవరికైనా సరే పదవి విరమణ అనేది, ఉద్యోగ విరమణ అనేది ఏదో రోజు రాకుండా రాదు, రాకుండా ఉండదు. ఎందుకు అభినందనలు తెలియజేస్తున్నానంటే పూర్వకాలం రిటైర్ అయితే కూర్చుని గోల్డ్ గిల్లుకోవడమే, ఇప్పుడు రిటైర్ అయితే అటువంటి పని లేదు. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొవచ్చు, అవసరమైతే వెళ్ళి పాఠాలు చెప్పొచ్చు, ఎన్నో సేవా కార్యక్రమాలు నడిపించవచ్చు. ఆ విధంగా సమాజానికి సేవ చేయడానికి ఒక అవకాశం ఉద్యోగ విరమణ. కాబట్టి ఆవిడకి అభినందనలు తెలియజేస్తున్నాను.
యాక్చువల్గా మేము ఉండేది హైదరాబాద్ అండి. హైదరాబాద్ నుంచి ఇక్కడికి షిఫ్ట్ అవ్వడం జరిగిందనమాట. ఇప్పటి వరకు ప్రైవేట్ స్కూల్లోనే చదివించాను కదా, ఇప్పుడు కూడా చదివిందాం ప్రైవేట్లోనే అని చెప్పేసి ఇక్కడ స్కూల్స్ అన్నీ ఎంక్వైరీ చేశానండి. ఎంక్వైరీ చేస్తుంటే ఒకరిద్దరు అన్నారు ఏంటంటే, ఇక్కడ ఇంగ్లీష్ మీడియం ఉంది కదమ్మా, ఇంగ్లీష్ మీడియంలో వేసి బాగానే చదువుతున్నారు ఇప్పుడు పిల్లలు అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు అందరూ కూడా ప్రైవేట్లో వేయట్లేదు, గవర్నమెంట్లోనే వేస్తున్నారు, ఇంగ్లీష్ మీడియం ఒకటి ఉంది కదా చాలా బాగా చెప్తున్నారు అది ఇది అన్నారు. సో నాకు మనసు వెళ్ళినట్టు అయింది, వెళ్ళినట్టు అయింది. మనం ఏంటంటే మధ్యతరగతులు అయ్యుండి అటు ఎగరలేము ఇటు దిగలేము అన్నట్టు, అటు కోటీశ్వరులాగా ఉండలేము, లగ్జరీ లైఫ్ అనుభవించలేము, ఇటు అడుక్కోలేము అన్నట్టు ఉంటుందండి మన లైఫ్. యాక్చువల్గా నేను మనలాగా పిల్లలు ఉండొద్దని చెప్పేసి వాళ్ళిద్దరినీ నేను బాగా చదివించుకోవాలి, ఎంత కష్టమైనా పర్లేదు అన్నట్టుగా నేను ప్రైవేట్లోనే చదివించేదాన్ని ఎప్పుడూను. బట్ ఈసారి ఏంటంటే గవర్నమెంట్ ఒకసారి చూద్దాం ఎలా ఉంటుందో ఏంటో నాకు కూడా తెలియదు కదా అన్నట్టు పిఎస్ఎంకి వెళ్ళానండి. వెళ్ళి అడ్మిషన్ కోసం వెళ్తే అడ్మిషన్స్ లేవన్నారు. ఒకసారి లేవంటంతో నాకు మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చేసాను నాకు నచ్చక. మళ్ళీ ఏం చేశానంటే మళ్ళీ వెళ్ళాను, సెకండ్ టైం మళ్ళీ వెళ్ళాను. మళ్ళీ వెళ్ళేసరికి అక్కడ స్టాఫ్ అందరూ మాట్లాడడం జరిగిందనమాట. స్టాఫ్ అందరూ కాదండి, ఎవరో ఆవిడ గుర్తు రావట్లేదు నాకు సరిగాను. సో ఆవిడ మాట్లాడారు, ఏమ్మా అడ్మిషన్స్ లేవంటే వినిపించదా మీకు, ఇప్పుడు జాయిన్ చేసుకోరు, మీరు అన్నీ తెచ్చుకోండి ఇక్కడికి అది ఇది అని చెప్పేసి రఫ్గా మాట్లాడింది అనమాట. నాకు బాధ అనిపించింది, నాకు చాలా ఫీల్ అయ్యాను ఆ రోజు. మళ్ళీ థర్డ్ టైం కూడా ఈయన ఏమన్నారంటే ఇంకొకసారి వెళ్ళి ట్రై చేద్దామా లేకపోతే ప్రైవేట్లో వేసేద్దామా అని చెప్పేసి అన్నారు. అంటే ఇంకొకసారి ట్రై చేస్తాను, ఈసారి కూడా బాగా కసురుగా మాట్లాడుకుంటే మాత్రం నేను ఇంకేయను ఎక్కడాను. మనం ఇప్పుడు దాకా ఎలాగైతే చేసుకున్నామో అప్పులు అలాగే చేసుకుని చిట్టీలో ఏవో ఒకటి వేసుకుని చదివించుకుందాం అని చెప్పేసి ఇద్దరం డిసైడ్ అయ్యి మళ్ళీ వెళ్ళాము, మా హస్బెండ్ నేనును. అప్పుడు బయట అడ్మిషన్స్ రాస్తున్నారండి. ఆ ప్లేస్లోకి వెళ్ళామన్నమాట. మేడం మా అమ్మాయిని జాయిన్ చేసుకోవాలి మేడం అంటే, అవునా ఏ క్లాసు ఏంటి అని చెప్పేసి మమ్మల్ని చాలా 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 ఆప్యాయంగా స్మైల్ ఇచ్చుకుంటూ మా పాపని దగ్గర తీసుకుని ఏ క్లాస్ చదువుతున్నావు ఏంటి ఎలా చదివావు ఇప్పుడు వరకు అని చెప్పేసి, ఎలా వస్తావు రోజు అయితే స్కూల్కి జాయిన్ అయిన తర్వాత నువ్వని, ఇవన్నీ కూడా ఇంగ్లీష్లో మాట్లాడారండి మేడం గారు మా పాపతోటి. అలా ఇంగ్లీష్లో మాట్లాడగానే నాకు అసలు నిజంగా చెప్పలేనంత ఆనందం కలిగింది అనమాట. మాతో తెలుగులో మాట్లాడారు, పాప అనేసరికి ఇంగ్లీష్లో మాట్లాడేసరికి చాలా హ్యాపీగా అనిపించిందండి. నథింగ్, అసలు ఏ స్కూలు వద్దు, ఇదే స్కూల్లో అడ్మిషన్ కావాలి, అసలు ఈ స్కూల్లోనే ఎందుకు చేర్పించుకోరు నేను చూస్తానని చెప్పేసి మనసులో అదే డిసైడ్ అయ్యాను అనమాట. సో ఆ దేవత అలా మాట్లాడి ఉండకపోతే మేము ఎన్ని అప్పులు చేసేవాళ్ళము, ఇంకా ఇప్పుడు వరకు ఎన్ని అప్పులు చేసేవాళ్ళమో తెలియదు. 6th 7th 8th 9thలోకి వచ్చిందండి ఇప్పుడు మా పాప. అంటే 4 ఇయర్స్ నుంచి ఎంత అప్పు అయ్యి ఉంటుంది మాకు అంటే ఇయర్లీ వన్స్ 1 lakh చిట్టి అనమాట మాది. అలా పాడుకునే వాళ్ళం మేము. సో 4 lakhs అయ్యేది ఇప్పుడు. చాలా ఎంత స్ట్రగుల్ అయ్యేవాళ్ళమో, మా అసలు నిజంగా ఫ్యూచర్ ఎలా ఉండేదో ఏమో. అవన్నీ తప్పించిన దేవత అండి ఆవిడ నిజంగాను. ఆవిడ మాటలు నా గుండెల్లోకి అలా గుచ్చుకున్నాయన్నమాట. మీరు అనుకోవచ్చు ఎందుకు అలా మాట్లాడుతున్నారు, ఇప్పటి వరకు మనం గవర్నమెంట్లోనే కదా చదివాము అందరమును అని చెప్పేసి మీరు అనుకోవచ్చండి. బట్ నేను చదివిన స్కూల్ అది కాదనమాట. వాష్రూమ్స్ సరిగా ఉండేవి కాదు, అసలు ఇంగ్లీషు చెప్పేవారు కాదు, ఎలా పడితే అలా ఉండేది స్కూల్ అంటేనే. యాక్చువల్గా నేను 7th class వరకే చదువుకున్నాను స్కూల్లోను. సో అలా చదివి నాకు నా పిల్లలకి ఆ లైఫ్ వద్దు. ఒక్కొక్క స్కూల్ బాగుండేదండి. నేను చదివిన స్కూల్ మాత్రం నేను చాలా స్ట్రగుల్ అయ్యాను ఆ స్కూల్లో. సో అలాగా మా పిల్లల్ని ఇలా అప్పైనా చేసి మంచి భవిష్యత్తు ఇద్దామన్న ఉద్దేశంతో మేము అలాగా చేయడం జరిగిందనమాట. సో ఈ 4 ఇయర్స్ నుంచి ఇంత బాగా ఊపిరి పీల్చుకుంటూ హ్యాపీగా అంటే కొంచెం ప్రశాంతంగా బతుకుతున్నామంటే కారణం మేడం గారేనండి. ఇప్పుడు నేను PSM girls high స్కూల్లో పేరెంట్ కమిటీ వైస్ చైర్మన్ అయ్యానండి మా పాప జాయిన్ అయిన తర్వాత. సో అలాగా మేడం గారికి కూడా తెలియకపోవచ్చు ఇంత ఉంది నా గుండెల్లో ఆవిడకి గుడి కట్టుకున్నానన్న విషయం తెలియకపోవచ్చు నాకు తెలిసి. అంత ఇష్టం అండి ఆవిడంటేని. మిగతా స్టాఫ్ కూడా చాలా వినయంగా గౌరవంగా మాట్లాడతారండి పేరెంట్స్ వెళ్ళగానేని, చాలా రెస్పెక్టెడ్గా మాట్లాడతారండి వాళ్ళు కూడాను.
మన బాధను కూడా అర్థం చేసుకుంటారు వాళ్ళు. పిల్లలు చదవకపోయినా కూడా పేరెంట్స్కి కంప్లైంట్ ఇస్తారండి, పర్సనల్ విషయాలు కూడా చెప్తారు. అంత కేర్ తీసుకుంటారండి మేడమ్స్. చిన్న దెబ్బ తగిలినా కూడా ట్రీట్మెంట్లతో పాటు నిజంగా వాళ్ళకి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చండి. ఎంత చెప్పినా తక్కువే అనుకోవచ్చు వాళ్ళ గురించి, అంత బాగా పట్టించుకుంటారండి. ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేశాను కదా నేను. సో మా పిల్లలు ఎలా ఉన్నారు అని చెప్పేసి వాళ్ళని పర్మిషన్ అడిగి మేము వచ్చామని చెప్పి మా పాపను రమ్మని చెప్పి అలా చూసుకుని అలా మాట్లాడుకునేవాళ్ళం అనమాట. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ అలా కాదండి. నాకు నచ్చిన సిస్టమ్ ఏంటంటే ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళొచ్చు స్కూల్కి, మా పిల్ల ఎలా చదువుతుందని చూడొచ్చు, వాష్రూమ్స్ క్లీన్ ఉన్నాయా లేదా అని చూడొచ్చు, భోజనం ఎలా చేస్తున్నారని చూడొచ్చు, అన్నీ చూడొచ్చు. దాంట్లో ఏమైనా మిస్టేక్స్ అయినా కూడా టీచర్స్ని అడగొచ్చు, మీరు మమ్మల్ని అడగొచ్చండి ఏదైనా తక్కువైతేనే అని చెప్పేసి అన్నారు ఆ స్కూల్లో వాళ్ళు. సో అలాగే మధ్య మధ్యలో వెళ్ళి శుభ్రంగా చూడడం జరుగుతుందన్నమాట. ఏ పిల్లలైనా ఉండే చోటకి వెళ్ళి చూడాలి, అన్నీ చెక్ చేయాలి అనిపిస్తుంది కదా ప్రతి పేరెంట్కి. నాకు ఈ సిస్టమ్ చాలా బాగా నచ్చిందండి. అసలు పేరెంట్ కమిటీ పెట్టడం కానీ, నెంబర్స్, చైర్మన్, వైస్ చైర్మన్ ఇలా పెట్టడం అన్నది నేను ఫస్ట్ టైం చూస్తున్నానండి. చాలా బాగా నచ్చిందనమాట.
మేడం గారి కోసం ఇప్పటి వరకు చాలా మాటలు చెప్పడం జరిగింది. ఇంకొంచెం పాట పాడతాను ఇప్పుడు. అసలు ఈ పాట వింటే మీకే అనిపిస్తుందండి, ఇది అసలు మేడం గారి కోసమే రాశారా అని.
కన్యాదానంగా ఈ సంపద చేపట్టే ఆ వరుడే శ్రీహరి కాడ, పొందాలనుకున్నా పొందే వీలుందా, అందరికీ అందనిది సుందరి నీడ, ఇందరి చేతులు పంచిన మమత, పచ్చగా పెంచిన పూలతో నిత్యం విరిసే నందనమవగా, అందానికే అందమనిపించగా, దిగి వచ్చేనో ఏమో దివి కానుక, అరుదైన చిన్నారిగా కోవెల్లో దేవేరిగా, గుండెల్లో కొలువుండగా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.